హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ అండి, breakfast లోకి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఇలా ఒకసారి chutney ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు యూస్ చేయకుండా ఎండుమిరపకాయలతోనే చేశానండి, భలేగా ఉంది. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పల్లీలని వేసుకోండి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఒకవేళ మీరు పుట్నాల పప్పు వాడాలనుకుంటే సగం పల్లీలని అలాగే సగం కప్పు పుట్నాల పప్పును వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవచ్చు. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇవనేవి చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తప్పనిసరిగా పూర్తిగా చల్లారాలండి, లేదంటే chutney టేస్ట్ అనేది అంత బాగోదు. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీ వేసుకోవాలి. చూడండి, వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే 4 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లిని వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. మీరు కావాలనుకుంటే ఇదే ప్లేస్లో పచ్చిమిరపకాయలైనా యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని పూర్తిగా చల్లారినటువంటి ఆ పల్లీలని వేసేసుకోండి. ఇప్పుడు అందులోనే వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసుకోండి. అలాగే 1 ఇంచు చింతపండును కూడా వేసుకోండి. అందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఒక రెమ్మ కరివేపాకునైనా వేసుకోండి. కరివేపాకు చాలామందికి ఇష్టం ఉండదు కదండి, ఇలా చట్నీలో వేసుకుంటే అస్సలు తెలియదు. ఇలా వేసుకున్న తర్వాత అందులో నీళ్లు పోసుకుంటూ చట్నీని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం పల్చగానే chutney వేసేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే గిన్నె పెట్టుకుని మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని 2 ఎండుమిరపకాయలని అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే చిటికెడు ఇంగువని కూడా వేసేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా వేయించుకోండి. చూడండి, ఇలా చక్కగా వేగిన తర్వాత అందులోనే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ చట్నీని కూడా వేసేసుకోండి.
ఇలా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే breakfast chutney రెడీ. చాలా ఈజీ కదండి చేసుకోవటం. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.